హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భవాని. నేను Bhavani Flavours అనే కుకింగ్ ఛానల్ను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఈ ఉరుకు పరుగుల జీవితంలో ప్రతిరోజు ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు కదా. అలాగని బయట ఫుడ్ తిందామంటే చూస్తున్నారు కదండి, ప్రతిదీ కల్తీనే. అలాంటి ఫుడ్ తిని ఆరోగ్యం, మనీ రెండూ నష్టపోతాం. అందుకే మా ఛానల్లో ఆరోగ్యకరమైన రెసిపీస్తో రుచికరమైన వంటలు ఎలా చేసుకోవాలో చూపిస్తాం. మా రెసిపీస్లో వాడే ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా ఈజీగా తక్కువ టైంలో సులభంగా తయారు చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్లో వచ్చే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే షేర్ చేయండి. మా ఛానల్పై మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం.
Hi friends, welcome to Bhavani Flavours. నేను మీ భవాని. ఈరోజు మన రెసిపీ sravana masam special రవ్వ పూర్ణం బూరెలు. శనగపప్పు లేకుండా చాలా సింపుల్గా వీటిని చేసుకోవచ్చు. పైగా అతి తక్కువ పదార్థాలతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రవ్వ ప్రసాదం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం. స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పుల బియ్యం వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మూడు గంటలు నానబెట్టుకోవాలి. అవి నానిన తర్వాత బాగా కడుక్కుని తీసుకోవాలి. అలా తీసుకున్న వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పూర్ణం రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాన్ పెట్టి నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మెజార్టీ పీపుల్ వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవికి వీటిని ప్రసాదంగా పెడుతుంటారు. అయితే పూర్ణం బూరెలు చేయాలంటే శనగపప్పు ప్రధానం. కానీ ఈ పప్పు వల్ల చాలా మంది గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ఆల్టర్నేటివ్గా వచ్చిందే ప్రసాదం బూరెలు. నెయ్యిని బాగా మెల్ట్ అవ్వనివ్వాలి. మెల్ట్ అయిన తర్వాత హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో మహిళలు నెల మొత్తం పూజలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే అమ్మవారికి రకరకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు. అందులో పూర్ణం బూరెలు ముఖ్యంగా ఉంటాయి. రెండు కప్పుల కరాచీ రవ్వను వేసుకుందాం. రెండు కప్పుల కరాచీ రవ్వను వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
ఇప్పుడు రెండు కప్పుల బెల్లం తురుము వేసుకుందాం. రవ్వ ఏ కప్పుతో అయితే కొలిచామో బెల్లం తురుము కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేయాలి. రవ్వ ఇలా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండి మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి బాగా పలుచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఉండాలి. ఇప్పుడు పావు కప్పు బెల్లం పొడి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి ఇలా వచ్చిన తర్వాత కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ పూర్ణం ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ని బాగా వేడెక్కిందో లేదో ఇలా చూసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క ఉండ తీసి పిండిలో వేసి బూరెల్లా ఆయిల్లో వేసుకోవాలి. బూరెల్లా వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా కుదిరినాయో, చాలా రౌండ్గా వచ్చినాయి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతే, రవ్వ పూర్ణం బూరెలు రెడీ. ఆ తర్వాత వీటిని ఓ ప్లేట్లోకి తీసుకుని నైవేద్యంగా పెడితే సరి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ పూర్ణం బూరెలు రెడీ. నచ్చితే మీరు ట్రై చేయండి.